నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మీ దగ్గర డబ్బు లేదని మిమ్మల్ని వదిలి వెళ్ళిన ఒక స్త్రీ, అలాగే మీ బంధుమిత్రులందరూ కూడా ఈ రోజు మీ ఎదుగుదలను చూసి మీ వద్దకే వస్తారు. రావడమే కాకుండా మీ సహాయాన్ని అర్థిస్తారు. మీరు వారికి సహాయం కూడా చేస్తారు. ఆర్థిక విషయాలలో రాను రాను మీకు చాలా లాభం చేకూరే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. పిల్లలకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు పుష్కలంగా లభిస్తాయి. ఎక్కువ సమస్యలతో సతమతమవుతున్న వారు మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని పూజించి తమలపాకు దండ సమర్పించడం ద్వారా మీ సమస్యలన్నీ తొలగుతాయి. చాలా కాలంగా పడ్డ శ్రమ ఫలించకపోవడంతో కొంత నిరాశకు గురవుతారు. ఆర్థిక పరిస్థితులన్నీ మీ అంచనాల మేరకు పుంజుకుంటాయి. మీ మాట కలుపుగోలుతనంతో, మీ మంచితనంతో సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆస్తి విభేదాల నుంచి కొంత బయటపడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులు పై హోదాలను దక్కించుకుంటారు. అలాగే ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారిలో కొందరికి శుభవార్తలు అందే అవకాశాలు గోచరిస్తున్నాయి. మహిళలు కుటుంబ సభ్యులతో సత్సంబంధాలను కలిగి ఉంటారు. మీకు మంచి శుభాలు కలిగి అన్ని విధాలా బాగుండాలి అంటే మీకు వీలుంటే పసుపు రంగు దుస్తులను దానం ఇవ్వండి. అలాగే దక్షిణామూర్తిని పూజించి ప్రార్థించండి. అన్ని విధాలా మేలు కలుగుతుంది. కీలకమైన సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితులన్నిటినీ మెరుగుపరుచుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. మీ సన్నిహితుల సహాయ సహకారాలు అందుతాయి. మీకున్న వ్యతిరేక పరిస్థితులన్నిటినీ మీ పట్టుదల కృషితో మార్చుకుంటారు. రాజకీయవేత్తలకు, సినిమా రంగం వారికి విదేశ పర్యటనలు ఉంటాయి. స్త్రీలకు ఆస్తి లాభ సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇంటా బయట కొద్దిపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఆకస్మిక ప్రయాణం చేయవలసి రావచ్చు. మిత్రులతో ఉన్న వివాదాలు కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నది సాధించడంలో కొన్ని అవాంతరాలనైతే ఎదుర్కొంటారు, కానీ విజయం సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవలసి వస్తుంది. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు మీ అంచనాలు తప్పే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు గోచరిస్తున్నాయి. రాజకీయవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి సంతోషకరమైన వార్తలు అందుతాయి.
విద్యార్థులకు అందిన అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా అందిపుచ్చుకునే ప్రయత్నం చెయ్యండి. ఇష్టదైవాన్ని దర్శించుకొని పూజిస్తూ ప్రార్థిస్తూ ఉండండి, మీకు అంతా మంచే జరుగుతుంది. రాశివారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.